హాయ్ అండి, welcome to Deep Latest Collection. ఈ వీడియోలో వచ్చేసరికి మనకి కార్తీక మాసం స్పెషల్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. మనకి 3Dలోనే శివ ఫ్యామిలీ, అదేవిధంగా మనకి లలిత అమ్మవారు, నెక్స్ట్ వచ్చేసరికి మనకి దశావతారం కలసాలు, ఉర్లీలు, నెక్స్ట్ బిగ్ సైజులో లక్ష్మీదేవి ఐడల్స్, నెక్స్ట్ వచ్చేసరికి ఎలిఫెంట్స్, దియాసు, శివలింగాలు, పికాక్ diyas ఇవన్నీ కూడా వచ్చాయండి. వెరీ వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మీరు ఎంతగానో అడుగుతున్న లక్ష్మీ ఐడల్స్ అయితే స్టాక్ వచ్చాయండి. చూడండి, మనకి బిగ్ సైజ్ లక్ష్మీ అమ్మవారు ఎంత చక్కటి ఫినిషింగ్లో వస్తున్నారో అండి. మనకి హైట్ వచ్చేసరికి లక్ష్మీ అమ్మవారు 6 ఇంచెస్ అండి, 6.2 ఇంచెస్ ఆ విధంగా అయితే వస్తున్నారు. వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి. చూడండి అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారో, చాలా చక్కటి ఫినిషింగ్ అండి. హెవీ వెయిట్ అండి. మనకి వెయిట్ వచ్చేసరికి 600 గ్రామ్స్ వెయిట్లో అయితే వస్తున్నారు, 650 గ్రామ్స్ వరకుని. ఎంత చక్కగా ఉన్నారో చూడండి. ప్రైస్ వచ్చేసరికి 3200 అండి. లక్ష్మీ అమ్మవారు బెస్ట్ ప్రైస్ అండి. అదేవిధంగా మనకి ఎలిఫెంట్స్ కూడా బ్యూటిఫుల్ కార్వింగ్లో బిగ్ సైజ్లో వచ్చాయండి. మనకి హైట్ వచ్చేసరికి 3 ఇంచెస్ అండి. ఈ వెడల్పు చూసుకుంటే 3.5 ఇంచెస్ అండి. చాలా చక్కగా ఉన్నాయి. ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి మనకి 2000 పడుతున్నాయి. హెవీ వెయిట్ వస్తున్నాయండి. చాలా చక్కటి ఫినిషింగ్ అండి ఎలిఫెంట్స్ కూడా మనకి. చూడండి బ్యాక్ సైడ్ బెల్స్ అది కూడా ఎంత చక్కగా వచ్చాయో, చాలా చక్కటి ఫినిషింగ్ అండి. నీట్ వర్క్లు అయితే వచ్చాయి. ఇవి 2000 పడుతున్నాయండి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి కార్తీక మాసం స్పెషల్ శివ ఫ్యామిలీ అండి. చూడండి శివ కుటుంబం ఎంత చక్కటి ఫినిషింగో. ఇవైతే చాలా డేస్ నుంచి అడుగుతున్నారు, ఇప్పుడైతే స్టాక్ వచ్చాయండి. ఇప్పుడు కూడా మనకి లిమిటెడ్ స్టాక్ వచ్చాయండి. చూడండి చక్కటి కార్వింగ్తో గణేష్ కానీ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కానీ, పార్వతీ అమ్మవారు కానీ, శివయ్య కానీ ఎంత చక్కగా ఉన్నారో. వెరీ బ్యూటిఫుల్ అండి, చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసరికి మనకి ఓన్లీ 1700 అండి. మనకి హైట్ వచ్చేసరికి ఒక 4 ఇంచెస్ వరకు, 3.5 ఇంచెస్ హైట్ అయితే వస్తుందండి. చాలా చక్కటి ఫినిషింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి శివయ్య విగ్రహం స్మాల్ సైజ్ కావాలన్న వాళ్ళు ఇవి తీసుకోవచ్చండి. వెరీ స్మాల్ సైజ్ మనకి ఒక 2 ఇంచ్ వరకు వస్తుంది ఇంచుమించుగా. ప్రైస్ కూడా ఓన్లీ 400 పడుతుందండి. చాలా బాగుంది. మనకి హైటు 1.7 ఇంచెస్ ఆ విధంగా అయితే వస్తుందండి. వచ్చేసరికి బ్యూటిఫుల్ కార్వింగ్లో దశావతారాలు ఉర్లి వచ్చేసిందండి. చూడండి న్యూ ప్యాటర్న్ అండి. మనకి చుట్టూరా కూడా ఈ విధంగా దశావతారాలు వస్తున్నాయి. చూడండి మనకి వామన అవతారం, నృసింహ అవతారం, ప్రతిదీ కూడా కృష్ణ అవతారం ఎంత చక్కగా వచ్చాయో 3Dలోనండి. చాలా చక్కటి ఫినిషింగ్ అండి. లోపల కూడా డిజైన్ చూడండి ఎంత చక్కగా వస్తుందో, చాలా బాగుందండి. మనకి ఇంచెస్ వచ్చేసరికి ఉర్లి ఇంచుమించుగా 8 ఇంచెస్ అండి. 8 ఇంచెస్ అయితే వచ్చింది వెడల్పు. హైట్ వచ్చేసరికి 4 ఇంచెస్ అండి. చాలా చక్కగా ఉంది. మనకు ఒక బౌల్ షేప్లో వచ్చిందండి. మనకి ఈ విధంగా లెగ్స్ కూడా వస్తున్నాయి కింద. ఎంత చక్కగా ఉందో చూడండి. చక్కగా మనం ఏదైనా స్టాండ్ పెట్టుకుని మిడిల్లో ఏదైనా విగ్రహాలు కానీ కలసాలు కానీ అలా కూడా పెట్టుకోవచ్చండి. నేను దశావతారాల కలసం పెట్టి చూపిస్తున్నాను చూడండి. మనకి దశావతారాల కలసం కూడా బ్యూటిఫుల్ ఫినిషింగ్లో అయితే వచ్చేసిందండి. ఇలా సెట్ కింద కూడా తీసుకోవచ్చు ఎవరికన్నా కావాలంటే. మనకి దశావతారాల కలసం ప్రైస్ వచ్చేసరికి 3100 అండి. చూడండి ఎంత చక్కగా ఉందో, మనకి వెరీ బ్యూటిఫుల్ అండి. చాలా చక్కటి ఫినిషింగ్లో అయితే వచ్చింది దశావతార కలసం. చుట్టూరా కూడా చూడండి ఎంత క్లియర్గా వచ్చాయో, మనకి చాలా బాగుందండి. మనకి 1 లీటర్ ఈజీగా పడుతుందండి వాటర్ వచ్చేసరికి. హైట్ వచ్చేసరికి మనకి 5 ఇంచెస్ అండి. ఈ వెడల్పు చూసుకుంటే 4 ఇంచెస్ అయితే వస్తుంది. వెడల్పు ఎక్కువ వచ్చిందండి, చాలా బాగుంది. మనకి ఒక బిందె మోడల్లో వచ్చింది. ఈ పైన విగ్రహాలు కూడా చాలా క్లియర్గా వచ్చాయండి, చాలా బాగుంది. ఇలా సెట్ కింద కూడా తీసుకోవచ్చు, లేదంటే వేటికి అవి విడిగా కూడా తీసుకోవచ్చండి. ఇవి కూడా మన దగ్గర లిమిటెడ్ స్టాక్ వచ్చాయండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మీరు ఎంతగానో అడుగుతున్న లలిత అమ్మవారండి. లలిత అమ్మవారి విగ్రహాలు కూడా 3Dలో రీస్టాక్ అయ్యాయి. ఇవి బ్యూటిఫుల్ ఫినిషింగ్ అయితే వస్తాయండి. స్టాక్ రాగానే అయిపోతాయి. ఎంత చక్కటి ఫినిషింగ్. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1300 పడుతుందండి. అన్నీ కూడా బెస్ట్ ప్రైస్లో అయితే ఇస్తున్నాము. మనకి ఒక 4 ఇంచెస్ హైట్ అయితే వస్తుందండి. చాలా చక్కటి కార్వింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి బాలాజీ ఐడల్స్ అండి. బాలాజీ ఐడల్స్లో కూడా మనకి 2 ప్యాటర్న్స్ అండ్ 2 సైజెస్ వచ్చాయి చూడండి. రెండు కూడా 3Dలోనే అండి. బాలాజీ ఐడల్స్ కూడా చాలా మంది అడుగుతున్నారు. మనకి స్వామివారు సర్వాలంకారంతో ఉన్నారు చూడండి. ప్రైస్ వచ్చేసరికి ఈ బాలాజీ ఐడల్ 800 అండి. మనకి హైట్ వచ్చేసరికి 4.2 ఇంచెస్ అయితే వస్తుంది. ఎంత చక్కగా ఉన్నారో. నెక్స్ట్ మనకి చూడండి, ఈ స్వామివారు కూడా మనకి ఒక 4 ఇంచ్ వరకు వస్తారు. ప్రైస్ వచ్చేసరికి 700 అండి. మనకి 3.5 ఇంచెస్ వరకు వస్తున్నారండి. ఇంచుమించుగా 3.2 ఇంచెస్ ఆ విధంగా అయితే వస్తున్నారు. రెండు కూడా చాలా చక్కగా ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మరో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. కృష్ణయ్యలు చూడండి. మనకి వెన్న కృష్ణయ్యలు ఎంత చక్కగా ఉన్నారో. రెండు కూడా ఒకటి లడ్డు కృష్ణయ్య, ఒక వెన్న కృష్ణయ్య అండి. చూడండి ఎంత చక్కగా వస్తుందో. మనకి నవ్వు మొహంతో ఉన్నారండి కృష్ణయ్య. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 650 రూపీస్ అండి. ఇలా ఒక చక్కగా ఒక ప్లేట్లో పెట్టేసుకోవచ్చు. మనకి కృష్ణయ్య హైట్ వచ్చేసరికి 2.5 ఇంచెస్ వరకు వస్తుంది. అదేవిధంగా మనకి లడ్డు కృష్ణయ్య అండి, లడ్డు గోపాలు. ఈ కృష్ణయ్య కూడా చూడండి నవ్వు మొహంతో ఎంత చక్కగా ఉన్నారో, పాకుతూ వెళ్తున్నట్టుగా చాలా బాగుందండి. ప్రైస్ వచ్చేసరికి మనకి ఈ కృష్ణయ్య 950 అండి. రెండు కూడా చాలా బాగున్నాయండి.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి లక్ష్మీ దీపం అయితే వచ్చేసిందండి. న్యూ ప్యాటర్న్లోని చాలా స్ట్రాంగ్గా ఉందండి, లైట్ వెయిట్ కాదు. చూడండి ఎంత స్ట్రాంగ్గా వస్తుందో. చుట్టూరా కూడా మనకి 3D work వస్తుంది ఇదంతా కూడా. పైన లక్ష్మీ అమ్మవారు కూడా చూడండి, మనకి ధనలక్ష్మి అమ్మవారు. దీపం లోపల కూడా వర్క్ వస్తుందండి, లోతు కూడా ఎక్కువ వస్తుంది, ఆయిల్ కూడా చక్కగా పడుతుంది. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా చూడండి ఎంత చక్కగా ఉందో. మనకి ఈ లక్ష్మీ అమ్మవారు హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా 4.5 ఇంచెస్ వస్తున్నారండి. ఈ వెడల్పు చూసుకుంటే 2 ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1250 రూపీస్ అండి. మీకు ఇందులో స్మాల్ సైజ్ కావాలన్నా కూడా ఉన్నాయి చూడండి. ఇది వెరీ స్మాల్ సైజ్, మనకి ఒక 3 ఇంచెస్ హైట్ అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 750 రూపీస్ అండి. మీరు తక్కువ ప్రైస్లో కావాలంటే ఇలా కూడా తీసుకోవచ్చు అండి. పికాక్ diyas కూడా చూడండి ఎంత ప్రీమియం క్వాలిటీయో. ఇవన్నీ కూడా మనం ప్రీమియం క్వాలిటీలో తీసుకొస్తామండి. మనకి ప్యూర్ brass అండి, హెవీ క్వాలిటీ అయితే వస్తుంది. ఇది వేరే మెటల్ ఏం కాదండి, ప్యూర్ బ్రాస్లు అయితే వస్తాయి. ఈ పికాక్ diyas హైట్ వచ్చేసరికి మనకి 5 ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేసరికి 2100 అండి. బిగ్ సైజ్ అండి ఇవి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి శంకు చక్ర దీపాలు. అదేవిధంగా మనకి శంకు చక్ర దీపంలో మనం సింగిల్గా పెట్టుకునే దీపం అండి. ఎంత చక్కగా ఉందో చూడండి. మనకి స్వామివారి హస్తం, అదేవిధంగా మిడిల్లో లక్ష్మీ అమ్మవారు, గోవిందనామం, ఎంత చక్కటి కార్వింగ్తో వస్తుందో అండి. ఈ దీపం ప్రైస్ వచ్చేసరికి మనకి ఓన్లీ 850 రూపీస్ పడుతుందండి. హైట్ వచ్చేసరికి మనకి ఒక 4 ఇంచెస్ అండి. అదేవిధంగా శంకు చక్ర దీపాలండి, ఇవి కూడా చాలా మంది లైక్ చేస్తున్నారు. మళ్ళీ స్టాక్ వచ్చాయి. ప్రైస్ వచ్చేసరికి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి 1850 అండి. వెయిట్ ఎక్కువలో వస్తాయండి. ఇలా 3 పీస్ సెట్ కింద కావాలంటే తీసుకోవచ్చు, లేదంటే వేరువేరుగా తీసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసరికి గోమాత ఐడల్ అండి. గోమాత లక్ష్మీ స్వరూపం అంటాం కదా, చూడండి ఎంత చక్కగా ఉందో. మనకి పైనే లక్ష్మీ అమ్మవారు, బ్యాక్ సైడ్ వచ్చేసరికి మనకి గణేష్ అండి. ఎంత చక్కటి కార్వింగ్ అండి, మనం వెండిలో చేయించుకున్నట్టుగానే వస్తుందండి కార్వింగ్ అంతా కూడా. ప్రైస్ వచ్చేసరికి గోమాత 1550 అండి. మనకి దూడ కూడా చూడండి ఎంత చక్కగా ఉందో. మనకి ఈ గోమాత హైట్ వచ్చేసరికి 3 ఇంచెస్ అండి. 3 ఇంచెస్ అయితే వస్తుంది. వెడల్పు వచ్చేసరికి 4 ఇంచ్ వరకు వస్తున్నారండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఆంజనేయ స్వామి ఐడల్స్ అండి. చూడండి, మనం హనుమాన్ చాలీస్ అది పెట్టుకున్నప్పుడు అది ఆంజనేయ స్వామి ఐడల్స్ కూడా చాలా మంది అడుగుతున్నారు. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 650 అండి. చాలా చక్కటి ఫినిషింగ్ అండి, చాలా బాగున్నారు స్వామివారు అయితేని. ఓన్లీ 650 అండి. హైట్ వచ్చేసరికి మనకి ఒక 2.5 ఇంచెస్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి స్మాల్ సైజ్లో 2 ఇంచెస్లో సాయిబాబా ఐడల్ అండి. చూడండి మనకి ఎంత చక్కగా ఉన్నారో బాబా. 350 రూపీస్ అండి షిరిడి సాయిబాబా. లింగాలు కూడా చాలా మంది అడుగుతున్నారు. మళ్ళీ ఈ ప్యాటర్న్లో అయితే స్టాక్ వచ్చాయండి. చూడండి మనకి ఎంత చక్కగా ఉందో ఫినిషింగ్ వైజ్. హైట్ వచ్చేసరికి శివలింగం 3 ఇంచెస్ అండి, నాగపడగతో సహా. ఓన్లీ శివలింగం వచ్చేసరికి 2.2 ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేసరికి 750 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి దీపకన్యలు అండి. దీపకన్యలు కూడా చాలా మంది అడుగుతున్నారు. ఈ ఫినిషింగ్లో వచ్చేసరికి ఈ సైజులోని మనకి ఇవి 4 inches, 4.5 inches హైట్లో అయితే వస్తున్నాయండి. పెయిర్ కాస్ట్ వచ్చేసరికి 800 అండి. బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నాము. మన లక్ష్మీ అమ్మవారి దగ్గర కానీ ఎక్కడైనా సరే చక్కగా పసుపు కుంకుమ వేసి పెట్టుకోవచ్చు, లేదంటే కొద్దిగా ఆయిల్ వేసుకు పెట్టుకోవచ్చు అండి. చక్కటి ఫినిషింగ్లో అయితే వస్తాయి. నెక్స్ట్ మనకి ఈ చౌకీ కూడా చూడండి ఎంత చక్కగా ఉందో. మనం శివలింగం పెట్టుకోవడానికి అది కూడా యూజ్ అవుతుంది. ఈ విధంగా లోటస్లో వచ్చి చాలా బాగుందండి. చక్కగా ఇలా శివలింగం అది పెట్టుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 300 అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఈ ఎలిఫెంట్ ఉర్లీస్ కూడా చాలా మంది అడిగారు, ఇప్పుడు స్టాక్ వచ్చాయండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. మనకి ఈ విధంగా అయితే వస్తున్నాయండి. కింద కూడా మనకి ఎలిఫెంట్ తొండాలు వస్తున్నాయి, పైన కూడా ఎలిఫెంట్స్ వస్తున్నాయండి. మనకి ఇది 7 ఇంచెస్ ఉర్లీ అండి, 7 నెంబరు. ప్రైస్ వచ్చేసరికి 1500 అండి. చాలా స్ట్రాంగ్గా వెయిట్లో అయితే వస్తుందండి. మనకి 7 ఇంచెస్ వరకు వస్తుంది ఇంచుమించుగా. నెక్స్ట్ ఇందులో నెక్స్ట్ సైజు 8 నెంబర్ అండి. ఈ ప్రైస్ వచ్చేసరికి 1600 అండి. 8 నెంబర్ ఉర్లి చాలా బాగున్నాయి రెండు కూడాని. మనం మిడిల్లో డెకరేషన్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటాయండి ఇవి. ఏదైనా చిన్న స్టూల్ పెట్టుకుని మనం చక్కగా లక్ష్మీ విగ్రహం కానీ ఏ విగ్రహాలైనా సరే పెట్టేసుకోవచ్చండి ఈ విధంగానే. చూడండి ఎంత చక్కగా ఉందో ఉర్లి. డెకరేషన్ పర్పస్ అయితే చాలా మంది అడిగారు. ఇవి మనకి 2 సైజెస్ అయితే వచ్చాయండి ఇందులోని. నెక్స్ట్ వచ్చేసరికి మనకి స్మాల్ సైజులో హ్యాండ్మేడ్లో ప్రమిదలండి. చూడండి మనకి చాలా బాగుంటాయి. ఇవి లోతు ఎక్కువ వస్తాయండి. ఇవి కూడా చాలా మంది అడిగారు. ఈచ్ వన్ వచ్చేసరికి 60 రూపీస్ పడుతుందండి ఈ ప్రమిద. మనం చక్కగా మిడిల్లో ఈ విధంగా విక్ హోల్డర్స్ కూడా వేసుకోవచ్చండి. వీటిల్లోని ఇలా కూడా పెట్టుకోవచ్చు. విక్ హోల్డర్ వచ్చేసరికి ఈచ్ వన్ 35 అండి. దీపం వచ్చేసరికి మనకి ఓన్లీ 60 రూపీస్ అండి. నెక్స్ట్ మనకి కార్తీక మాసం స్పెషల్ తులసికోట దగ్గర పెట్టుకునే దీపాలు వెరీ స్మాల్ సైజ్ అండి. ఇవి వెరీ స్మాల్ సైజ్ కూడా చాలా మంది అడుగుతున్నారు. మనకి గాలి అది వేసిన కొండెక్కకుండా పెట్టుకోవడానికి ఈ విధంగా స్టార్ మోడల్లో వస్తున్నాయి. ఈచ్ వన్ వచ్చేసరికి 180 రూపీస్ పడుతుందండి. ఇవి స్టార్టింగ్ సైజ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ప్రసాదాలు పెట్టుకోవడానికి ప్లేట్లు అయితే చాలా మంది అడిగారు. చూడండి ఈ విధంగా మనకి 3 సైజెస్ వచ్చాయి. చిన్న చిన్న విగ్రహాలు పెట్టుకోవడానికి కూడా యూజ్ అవుతాయండి. ఈ ప్లేట్లు ఇంచెస్ వచ్చేసరికి స్మాల్ సైజ్ ఇది 2.7 ఇంచెస్ ఆ విధంగా వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 880 రూపీస్ అండి. నెక్స్ట్ సైజ్ వచ్చేసరికి మనకి 3 ఇంచ్ వరకు వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 90 అండి. నెక్స్ట్ బిగ్ సైజ్ అండి, 3.5 ఇంచెస్ వస్తుంది, 125 రూపీస్ అండి. వెయిట్ ఎక్కువ వస్తాయండి, లైట్ వెయిట్ కాదు ఈ ప్లేట్లన్నీ కూడా.